అందరికీ నా నమస్కారం అండి. నిన్న జరిగిన టీడీపీలో టిడిపి మహిళామణులు, మా సోదరీమణులు ప్రెస్ మీట్ పెట్టి మరియు ఇన్నమూరు దీపు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం జరిగింది. దాని గురించి నేను వాళ్ళకి కొన్ని విషయాలు అడగదలుచుకున్నాను, అందుకే ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఒక దళిత ఆడపిల్లకి అన్యాయం జరిగితే, నీ అనుచరుడు అన్యాయం చేస్తే, ఈ ఆరు నెలల నుంచి మీకు ఏమైంది? ఆరు నెలల క్రితమే అబార్షన్ జరిగింది, సిజరింగ్ చేసి తీసారని ఆ పిల్ల క్లియర్గా వీడియోలో చెప్పింది కదా. అప్పుడు మీరు ఏం చేశారు? ఈ ఆరు నెలల నుంచి మీ దగ్గర మీరు న్యాయం చేయాలి కదా, చేయకుండా ఇన్ని రోజులు మీరు ఎందుకు వదిలేశారు ఆ పిల్ల విషయంలో? అంతేకాకుండా ఒకవేళ మీకు ఈ విషయం తెలియలేదు అనుకుందాం, కొన్ని భరతరామ్ గారికి తెలిసాక ఆయన ఆ విషయాన్ని వెలుగులోకి తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత ఎమ్మెల్యేగా రాజమండ్రిలో ఒక ఎమ్మెల్యేగా బాధ్యత గల పదవిలో ఉండి మీరు ఆ పిల్ల విషయంలో ఏం చేశారు న్యాయం? ఆ పిల్లని జైల్లో వేసేస్తే అయిపోద్దా? మీరు దళితుల పట్ల ఒక దళిత అమ్మాయికి అన్యాయం జరిగిందంటే మీరు దళితుల పట్ల మీకు ఇంత చిన్న చూపు ఏంటి అసలు నాకు అర్థం కావట్లేదు. ఎప్పుడు వచ్చి ఎప్పుడు రాజమండ్రిలో ఎప్పుడు ఈ దళితుల పట్ల ఎలాంటి అన్యాయం జరగలేదు. ఇది ఒకసారి మొన్నేమో నన్ను జైల్లో పెట్టించిన ఒకటి, దళితులు అంటే మీకు ఎందుకు ఇంత చిన్న చూపు? ఊరంతా రోడ్డు అంతా ఫ్లెక్స్లు పెట్టారు, ఏమని? మీ భద్రత మా బాధ్యత, భద్రత మా బాధ్యత అన్నారు. మీకు అర్థం తెలుసా అసలు? ఆ మా పదానికి మీకు అర్థం తెలుసా? ఇప్పుడు ఈ ఈ అమ్మాయి కావనే, కీర్తి అనే ఈ అమ్మాయి కావనే, చనిపోయిన ఈ బిడ్డ కావనే, మీరు ఏం భద్రత కల్ప భద్రత కల్పించారు? మీ అనుచరుడి వల్లే కదా ఆ భద్రతా లోపం జరిగింది. మీరు భద్రత కల్పించకుండా మీరు రాజమండ్రి ప్రజలకు ఏ రకంగా భద్రత కల్పిస్తారు? మీరు అసలు మీరు మాట్లాడేదానికి, మీరు ఎట్టే కొటేషన్కి, మీరు చేసే పనులకి ఏమైనా సంబంధం ఉందా అసలు నేను అడుగుతున్నాను. అంతేకాకుండా ఇంకో విషయం, మా ఎమ్మెల్యే గారి మీద మీరు అత్తమాటికి బురద జల్లుతున్నారు, బురద జల్లుతున్నారు, బురద జల్లుతున్నారు అంటున్నారు. ఒక దళిత ఆడబిడ్డని ఇంత అన్యాయం చేస్తే, ఇంత ఈ విషయంలో జరిగితే మీరు వచ్చి ఇంచేపు మీ ఎమ్మెల్యే గారు భజన చేసుకుంటా మీ ఎమ్మెల్యే గారి గురించి చెప్పుకున్నారు కానీ ఒక ఆడబిడ్డకి అన్యాయం జరిగిందన్న ఆలోచన మీకు ఉందా? మీరు అసలు ఆడవాళ్ళైనా? స్త్రీమూర్తులు అయ్యి ఉండి ఒక ఆడబిడ్డకి అన్యాయం జరిగితే దానికోసం మీరు స్పందించాల్సిన బాధ్యత లేకుండా, ఒక ఆడపిల్లకి అన్యాయం జరిగింది అనే ఒక విధానం లేకుండా, కనీసం మానవత్వం లేకుండా, ఒక స్త్రీగా ఉండి ఇంకో స్త్రీకి సహాయం చేయాలని ఇంగిత జ్ఞానం లేకుండా, ఒక్కరు కూడా మానవత్వం లేకుండా ఆ అమ్మాయి విషయంలో మీరు సపోర్ట్ ఇవ్వకుండా మానేసి మీ ఎమ్మెల్యే గారికి ఎక్కువసేపు సపోర్ట్, మా ఎమ్మెల్యే గారి మీద బురద జల్లుతున్నారు, బురద జల్లుతున్నారు, బురద జల్లుతున్నారు. ఇదే విషయం మీరు మాట్లాడేది. ఇంకో విషయం ఏంటంటే, మూడు సంవత్సరాలు ఇంకో సోదరిమని మాట్లాడారు, మూడు సంవత్సరాల క్రితం జరిగింది ఈ విషయం అని అడుగుతున్నారు. అమ్మాయి కీర్తి క్లియర్ గా ప్రెస్ మీట్ పెట్టి చెప్పింది, ఆరు నెలల క్రితం నన్ను సిజరింగ్ చేసి బిడ్డను తీసి చంపేశారు అనేది క్లియర్ గా చెప్పింది. మీరు వినలేదా? మీకు చెవులు వినపడవా? మూడు సంవత్సరాల క్రితం జరిగిందా ఆ మాట అన్నారు, మీకు మనసు వస్తుందా అసలు? ఒక ఆడబిడ్డకి అన్యాయం జరిగితే, ఒక నిండు ప్రాణం తీసేస్తే మీకేమైనా ఆ అర్థం పర్థం తెలుస్తుందా లేదా? ఇంచేపు మీ ఆదిరెడ్డి గారు భజన చేసుకోవడం తప్పించి ఇంకో విషయం లేదు. ఇంకో విషయం మీకు చెప్పాలి, ఆ అబ్బాయిని ఎవరిని సత్యదేవిని సస్పెండ్ చేసేవాళ్ళన్నారు. సస్పెండ్ చేసాడు, పేపర్ ప్రెస్ మీట్ పెట్టి చాలా గొప్పగా చెప్పుకుంటున్నారు. మమ్మల్ని సస్పెండ్ చేయాలని కూడా మా నాయకులు కూడా అడుగుతున్నారు.
రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు టైంలో నలభై ఆరో వార్డులో జాకీ షరీఫ్ గాంజా కేసులో నిందితుడు ఆ కుర్రోడు. ఆ కుర్రోడిని ఇదే విషయం మా మాజీ ఎంపీ భరత్రామ్ గారు ప్రెస్ మీట్ పెట్టి ఈ అబ్బాయి గాంజా కేసులో నిందితుడిగా ఉన్నాడంటే అబ్బాయిని ఇదే ప్రెస్ క్లబ్ లో మీ నాయకులందరూ పెట్టి సస్పెండ్ చేసినట్టు లెటర్ ఇచ్చి రాశారు. కానీ ఆ కుర్రోడిని సస్పెండ్ మాత్రం పేరుకి మాత్రం చేస్తారు మీరు. ఆ కుర్రోడు ఈ ఆటకి మీతో ఉన్నాడు. మొన్నటికి మొన్న ఆ కుర్రోడిది ఒక విషయం మీకు చూపించాలనుకున్నాను. ఈ సంవత్సరం పుట్టినరోజు జరిగింది ఈ కుర్రోడిది. పుట్టినరోజు జరిగితే నీ ఇంట్లో నువ్వు ఒక గాంజా బ్యాచ్ లో నిందితుడైనా, నీ వెనకాల తిరుగుతున్నా, నీ పార్టీ నుంచి సస్పెండ్ చేసిన వ్యక్తికి నువ్వు కేక్ కట్ చేస్తున్నావు. ఇదేనా నీ సస్పెన్షన్ అంటే? ఇదేనా? అది కాకుండా ఇంకో వార్డులో, కోరియా మార్కెట్ వార్డులో నీ పక్కన ఉన్నాడు ఆ కుర్రోడు. ఇది కాకుండా ఎక్కడ శానిటోరియంలో నీతో తిరుగుతున్నాడు, శానిటోరియం సింహాచల్ నగర్లో. ఎక్కడ Korea market municipal petrol bunk opening, ఆ ఓపెనింగ్ రోజు ఆ కుర్రోడు నువ్వు నీ పార్టీ నుంచి సస్పెండ్ చేసినప్పుడు, నువ్వు నీ పార్టీ నుంచి నువ్వు సస్పెండ్ చేసినప్పుడు ఈ కుర్రోడు నీతో ఎందుకున్నాడు? పుట్టినరోజు కేకులు ఎందుకు కట్ చేస్తున్నావు? ఒక గాంజా బ్యాచ్ లో నిందితుడైన మనిషిని ఎక్కడ పంపించావు నువ్వు? త్రీ టౌన్ సీఏ దగ్గర పంపించి పలకరించావు, మర్యాదపూర్వకంగా పలకరింపు అనమాట. కనపడుతుంది మీ అందరికీ. పైన మనోడు పేరు కూడా పెట్టాడు, thank you boss Adireddy Srinivas అంట. ఎంకరేజ్ చేస్తుంది నువ్వే, మేమా రౌడీ చేయడం గాంజా బ్యాచ్లు బ్లేడ్ బ్యాచ్లని. అది కాకుండా ఇగో త్రీ టౌన్ సీఏ గారితో ఒక నిందితుడు సీఏ గారితో ఫోటోలు, ఇది మీరు చేసేది. అది కాకుండా ఆర్ఏపురం కోఆపరేటివ్ బ్యాంక్ ఎలక్షన్ టైంలో ఇది ఆ నిందితుడితో ఒక గాంజా బ్యాచ్ లో నిందితుడైన మనిషిని సస్పెండ్ చేసా నీ పార్టీ నుంచి. చేసినప్పుడు ఆ మనిషి నీతో ఎందుకు ఉన్నాడు, ఎలా ఉన్నాడు, ఆ కుర్రాడు పుట్టినరోజు నీ ఇంట్లో కేక్ ఎలా కట్ చేయించారు అని అడుగుతున్నాను నేను. దానికి ఆన్సర్ చెప్పండి మీరు. ఇంకో విషయం ఏంటంటే ఎన్నమూరు దీపు, ఎన్నమూరు దీపు గురించి మాట్లాడుకోవాలంటే అతను ఒక పిచ్చి పెట్టి మాట్లాడుతున్నాడు. నిజంగా ఆన్లైన్లో అన్నాడు అతను. అతను అతనికి నిజంగా పిచ్చి పెట్టింది. కుటుంబ కలహాలు కావచ్చు, లేదా ఫైనాన్షియల్ ఇబ్బందులు కావచ్చు, లేదా ఈ పా పార్టీ నుంచి తీసేసి ఆ ఏంటి మార్కండేశ్వర చైర్మన్ పోవడం వల్ల ఉండొచ్చు. కానీ అతను పిచ్చి పట్టి పిచ్చి పట్టినట్టు మాట్లాడుతున్నాడు. అతను ఒక ఎంపీని ఎలా సంబోధించాలో కూడా మీ నాయకుడు మీకు నేర్పించలేదా? ఒక ఎంపీ, మాజీ ఎంపీ అతను, అతనితో ఎలా మాట్లాడాలని మీ నాయకుడు ఆ సంస్కారం కూడా మీకు నేర్పించలేదా? ఏమన్నంటే టీవీలో వచ్చి ఏదో మాట్లాడేస్తున్నారు, డొక్కు టీవీ తీసుకొచ్చి మధ్యస్థ మిత్రులు లేకుండా మాట్లాడతాను. ఆ టీవీలో ఇచ్చిన ప్రతి వార్త వాస్తవం కాదా? అది వాస్తవంగా అయితే నిరూపించండి అయ్యా. మీరు ప్రెస్ మీట్ పెట్టి ఆ వీడియోలు చూపించండి, మేము ఆ బ్యానర్లు కట్టలేదు, మేము ఆ తీగలు కట్టలేదు, లేదా మేము వరదలు వచ్చిన వాటర్ పోయింది, వర్షాలు వచ్చిన వాటర్ నిలబడలేదని చూపించండి అయ్యా, నిరూపించండి అయ్యా. ఆ అంటే టీవీ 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 అని కలరత్నం.
బహుశా నీ మ్యాటర్ కూడా టీవీలో రావాలేమో నాకు తెలిసి. నీ అక్రమ సంబంధాలు, నీ నేర చరిత్రలు, నీ ఆరోపణలు అన్నీ నీ బాగోతో అదే టీవీలో వస్తుందేమో నాకు తెలిసి. అందుకే ఆ టీవీని తెక్కలవరిస్తున్నావు నువ్వు. సంబంధాలు పెట్టుకుని నీ ప్రాణ స్నేహితుడు నీ ప్రాణ స్నేహితుడి యొక్క కాపురాన్ని కూల్చేసి వాళ్ళిద్దరి మధ్య గొడవలు పెట్టి నాశనం చేస్తాను. నీ ప్రాణ స్నేహితుడే నిన్ను చొప్పించి కొట్టాడు, అయినా సిగ్గు లేకుండా వచ్చి ప్రెస్ మీట్లు పెడుతున్నావు నువ్వు. అసలు సిగ్గు అనేది ఉన్నా చొప్పించుకుని ఎవరన్నా కొడితే కుంగిపోతాడు ఎవడన్నా. నీకు సిగ్గు ఎగ్గు ఏమీ లేకుండా వచ్చి ప్రెస్ మీట్లు పెడుతున్నావు నువ్వు. అసలు అన్నమే తింటున్నావా అని నేను అడుగుతున్నా. నువ్వు గంటకి రాజకీయ వ్యభిచారివి, నువ్వు గంటకో పార్టీలో ఉన్నావు. ఎవరైతే ఏ పార్టీ వస్తే ఆ పార్టీలోకి వచ్చి ప్రతి క్షణం ఏదో రకంగా మాట్లాడాలి, నెత్తిగానే ఏదో మాట్లాడేస్తున్నావు, ఏం మాట్లాడాలో తెలియక ఏదో మాట్లాడేస్తున్నావు. నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావు, నీ స్థాయి ఏంటి ఏటి అనేది నువ్వు తెలుసుకుని మాట్లాడితే బాగుంటది. ఇంకోసారి కానీ ఇదే మాటలు రిపీట్ అయితే నీ బాగోతో అదే టీవీలో ఆ ఆధారాలతో సుద్దా, ప్రూఫ్లతో సుద్దా నీ అక్రమ సంబంధాలు, నువ్వు వడ్డీ వ్యాపారంలో నీ ఫైనాన్స్ లో ఉన్న లుసుకులు అన్ని నీ అదే టీవీలో ప్రూఫ్లతో సహా ఆధారాలతో సుద్దా వేసి నిరూపించాల్సి వస్తుంది. మీరు ఎంతవరకు ఉండాలో మీ లిమిట్స్ లో మీరుండి మీ పనుల్లో మీరు ఉంటే మంచిది. మా మహిళా సోదరుమణులు మీరు మాట్లాడారు, న్యాయం ఏంటి ధర్మం ఏంటి అని మాట్లాడితే చాలా పద్ధతిగా ఉంటది. అంతే తప్పించి మీ ఇష్టం వచ్చినట్టు తరిమేస్తాము, తరిమి కొట్టేస్తాము, ఒక దిక్కున నెట్టేస్తాము అన్నారు. ఒక ప్రజాప్రతినిధితో మాట్లాడుతున్న విషయం మర్చిపోకండి. రాజ్యాంగం మనకు చాలా హక్కులు కల్పించింది. ఆ హక్కుల ప్రకారం మీరు మాట్లాడింది అంతే తప్పించి మీ ఇష్టం వచ్చినట్టు మీరు మాట్లాడొద్దు. ఇంకోసారి ఇదే విధంగా మాట్లాడితే మా నాయకుని అంటే మాత్రం ఎవరిని ఊరుకునేది లేదు. ఇన్నమూరి దీపు గారు మీకు మళ్ళీ ముఖ్యంగా చెప్తున్నాను, మీ బాగోతం టీవీ మీద తెచ్చుకునేదాకా తెచ్చుకోవద్దు.